కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపు కోసం బాపులపాడు మండలంలో విస్తృతంగా ప్రచారం చేస్తున్న టీడీపీ నేతలు.
ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కు మద్దతుగా బాపులపాడు మండలంలో టీడీపీ నాయకులు ప్రచారాన్ని ఉధృతం చేశారు. వీరవల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో వీరవల్లి, రంగన్నగూడెం, కోడూరుపాడు, బండారుగూడెం, ఏ సీతారామపురం గ్రామాలకు సంబంధించిన ఉపాధ్యాయులను వారికి జరిగిన క్లస్టర్ మీటింగ్ అనంతరం గన్నవరం నియోజకవర్గ poll management coordinator Nagarjuna Sagar ఎడమ కాలువ project committee vice chairman Alla Venkata Gopalakrishnarao, రాష్ట్ర తెలుగు రైతు నిర్వాహక కార్యదర్శి గుండపనేని ఉమావరప్రసాద్, ఎమ్మెల్సీ ఎన్నికల క్లస్టర్ ఇన్ఛార్జ్ మందాడి రవీంద్ర, కోడూరుపాడు మాజీ సర్పంచ్ ఆర్నేపల్లి సూరిబాబు తదితరులు ఆలపాటికి మద్దతుగా కరపత్రాలను అందజేసి మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు భీమవరపు పాండురంగారావు, లంకా అజయ్ కుమార్, ఈలప్రోలు నళినీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
అభ్యర్థిగా విద్యావేత్త మాజీ మంత్రివర్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని నేను నిలబెట్టడం జరిగింది. ఈ నెల 27వ తారీఖు జరిగే ఎన్నికల్లో మీరందరూ కూడా ప్రథమ ప్రాధాన్యత ఆయనకు ఓటు వేసి అత్యధిక మెజార్టీ తీసుకొచ్చి ఎన్డీఏ కూటమిని బలపరచమని కోరుతా ఉన్నాం. నిన్న విత్డ్రాలు అయిపోయినాక 1వ నెంబర్ వచ్చిందండి ఆయనకి. 1వ నెంబర్ గడికి ఎదురుగా మీకు అందరికీ తెలిసిన విషయమే, మరొకసారి పునరుక్తి చేస్తూ ఎన్నికల కమిషన్ ఇచ్చిన స్కెచ్ పెన్నుతో 1వ నెంబర్ మాత్రమే 1 అని నెంబర్ మాత్రమే వేయాలి. ఎందుకంటే గతంలో 3 సార్లు కౌంటింగ్కి లేకపోతే 3 సార్లు పోలింగ్ ఏజెంట్గా నిలవటం వల్ల అక్కడ కూడా 5% ఓట్లు ఇన్వాలిడ్ అయ్యి కౌంటింగ్లో చూస్తామండి. రకరకాల బాండ్ బిల్లులతో టిక్కులు పెడతాం, లేకపోతే కామెంట్లు రాయటం, రాష్ట్ర ప్రభుత్వం మీద రకరకాలుగా రాయటం వల్ల బోల్డ్ ఇన్వాలిడ్ అయిపోయినాయి. అట్లా కాకుండా ప్రతి ఒక్క ఓటు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం. ఇంకా మీకు తెలిసిన విషయమే, ఈ 9 నెలల పాలనలోనే ఎన్నో సంస్కరణలు తీసుకురావడం జరిగింది. యువ నాయకులు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి నాయకత్వంలో బోల్డ్ చేస్తా ఉన్నారు. పాఠశాలకి 100 కోట్లు అభివృద్ధికి విడుదల చేయడం జరిగింది. అట్లాగే దగ్గర దగ్గర 4 నుంచి 5 వేల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఏదైతే ఉన్నాయో మన పిల్లలకి వాళ్ళకి రిలీజ్ చేయడం జరిగింది. అట్లాగే గత ప్రభుత్వం ఏం చేసిందో మీకు తెలుసు. బాత్రూములు ఫోటోలు తీయండి, లేకపోతే బ్రాందీ షాపుల దగ్గర కాపలా పెట్టింది టీచర్లు, అంత దారుణంగా అవమానించడం జరిగింది. బీఆర్టీఎస్ దగ్గర మీరు అందరూ హక్కుల కోసం ధర్నా చేస్తుంటే కనీసం వెళ్ళనివ్వాల, అలాంటి పరిస్థితి రాకూడదని మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే టీచర్లు అనేవాళ్ళు సమాజంలో మీరు చాలా ప్రాముఖ్యమైన పాత్ర ఉంది. గతంలో జరిగిన ఎన్నికల్లో మీరందరూ కూడా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రావడానికి కీలక పాత్ర వహించడం జరిగింది. అట్లాగే ఇప్పుడు ఈ నెల 27వ తారీఖు జరిగే ఎన్నికల్లో కూడా మీరందరూ కూడా యాక్టివ్గా ఉండి మీకు ఎక్కడ ఓటున్నా కానీ ఈ ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఎక్కడ ఓటున్నా ఒకటే కాబట్టి విజయవాడ అయినా, గుడివాడ అయినా, లేకపోతే బందరైనా, ఎక్కడైనా ఇంకోసారి అయినా కానీ మీరందరూ కూడా అత్యధికంగా పోలింగ్ చేసి రాజేంద్ర ప్రసాద్ గారికి అత్యధిక మెజార్టీ తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరచవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే డిఫరెన్స్ చూడండి, అంతకుముందు రాజేంద్ర ప్రసాద్ గారు క్యాండిడేచరు లేకముందు గౌతమ్ రెడ్డి అని వైసీపీ పార్టీ ఒక రెవల్యూషనరీని, ఒక దగాకోరుని నిలబెట్టారు. నిలబెట్టినాక ఎప్పుడైతే రాజేంద్ర ప్రసాద్ గారు క్యాండిడేచర్ మనం అనౌన్స్ చేశామో మేము విత్డ్రా చేసుకుంటున్నాం, మేము గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో పోటీ చేయట్లేదని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రకటించారు.
27వ తారీఖు జరిగే పట్టభద్రుల శాసన మండలి స్థానానికి మొన్న ఉమ్మడి కూటమి అభ్యర్థిగా నుంచోబెట్టినటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఎన్నికల ప్రచార విషయంలో మేమంతా కూడా వీరవల్లి ఫస్ట్ ఇయర్ ఉన్న స్కూల్ టీచర్స్ అందరినీ ఉద్దేశించి ఇక్కడ రావడం జరిగింది. అట్లాగే మీలో చాలామంది ఉద్యోగం చేరినప్పుడు కొంతమంది చేరున్నారు. వారు 3 సార్లు ఎమ్మెల్యే గెలిచి టెక్నికల్ ఎడ్యుకేషన్ మంత్రిగా చేశారు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. ఇది మీలో కొంతమంది తెలియకపోవచ్చు. అటువంటి మంచి వ్యక్తిని, అట్లాగే ఆయన కూడా విద్యా సంస్థలు ఉన్నాయి, అట్లాగే హాస్పిటల్స్ ఉన్నాయి. అటువంటి మంచి వ్యక్తి మీ అందరూ కూడా ఉపాధ్యాయుల విషయాలు కానీ సర్వీస్ చేసే విషయంలో కానీ ముందుంటారని ఆశిస్తూ, అట్లాగే చాలా 36 కాన్స్టిట్యూన్సీలు ఆయన ఎనానమస్గా కూటమి అభ్యర్థిగా నుంచోబెట్టడం జరిగింది. అటువంటి వ్యక్తికి బ్యాలెట్ పేపర్లో మొట్టమొదటి పేరు రావడం, ఆ మొట్టమొదటి పేరులో మొట్టమొదటి ప్రాధాన్యత ఓటు ఒకటని అంకేసి మీరందరూ కూడా ఆయన గెలుపుకి కృషి చేస్తూ ఆ రకంగా ముందు మీతో కానీ మీ సహచరులు కానీ తగ్గిన కూడా మీరు ప్రచారం గెలిపిస్తారని ఆశిస్తూ.